Guys, welcome back to my channel Pooja tho muchatlu. Hi friends, మేము ఎక్కడికి వెళ్తున్నామంటే నాగిరెడ్డిపల్లి భువనగిరి వెళ్తున్నాము. సో అక్కడ బంగారపు శివలింగం ఉందంట. సో అది మనం అయితే చూసేద్దాం ఎలా ఉంటుంది ఏంటి అనేది. ఇదంతా జర్నీ ఒకసారి అయితే మీరు చూడండి. ఇది ఈ వ్యూ అయితే ఎంత బాగుందో. విజయవాడ టు హైదరాబాద్ వెళ్తున్నాము.
అసలు నిజంగా చెప్పాలంటే ఈ హైవే అయితే సూపర్ ఉంది. అసలు క్లైమేట్ కూడా మాకు చాలా బాగా నచ్చిందనమాట. ఎందుకంటే వర్షాలు పడుతూ ఉన్నాయి అండ్ అలాగే క్లౌడ్స్ కూడా చాలా బాగున్నాయి. అలా ఫుడ్కి ఆగాము ఒక రెస్టారెంట్, లోగిలి అనే రెస్టారెంట్లో. ఫుడ్ అయితే చాలా బాగుంది, కానీ కాస్ట్ అయితే ఎక్కువ ఉంది.
రెస్టారెంట్లో ఫుడ్ ఎలా ఉంది?
మా అమ్మని అడుగుతున్నాను చూడండి.
అమ్మా, రెస్టారెంట్లో ఫుడ్ ఎలా ఉంది?
సూపర్ ఉంది, కాస్ట్
కాస్ట్ ఎక్కువ ఫ్రెండ్స్, కానీ ఫుడ్ అయితే సూపర్ ఉంది, కానీ కాస్ట్ చాలా ఎక్కువ. ఎస్, క్వాంటిటీ కూడా తక్కువే.
అలా ఫుడ్ అయితే కంప్లీట్ అయిపోయింది. మళ్ళీ స్టార్ట్ అయ్యాము. అసలు మబ్బు చూడండి ఎంత బాగుందో. అసలు నల్లటి మేఘాలు, మొత్తం నల్లటి మేఘాలు అనమాట. వర్షం అయితే చితక్ కొట్టింది అసలు. చూడండి, ఇంకా హైదరాబాద్ చాలా దూరం ఉంది.
గైస్, ఎర్లీ మార్నింగ్ అయితే చూసారు కదా ఎంత బాగుందో. ఇది మా అమ్మమ్మ వాళ్ళ ఊరు, అంటే చిన్న అమ్మమ్మ వాళ్ళ ఊరు నాగిరెడ్డిపల్లి. సో చెప్పా కదా మీకు బంగారు శివలింగం ఉంటుందా అని, అదే ఊరు అనమాట ఇది. ఈ అసలు క్లైమేట్ అయితే ఎంత బాగుందంటే అంత బాగుంది. ఇది ఊరి చివర అనమాట. చాలా బాగున్నాయి. కానీ ఇక్కడ నెమలీలు కూడా ఉంటాయి అని అన్నారు, కానీ నెమలీస్ కనిపించట్లేదు. కానీ నేను ఫస్ట్ ముందు ఒకసారి వచ్చాను, అప్పుడైతే నెమలి అక్కడ ఆ ప్లేస్లో ఉండింది చూసా. ఇప్పుడైతే లేదు. ఇప్పుడు కనిపిస్తాయేమో అని వచ్చాను, కానీ కనిపించలేదు. చూద్దాం వెళ్ళే లోపల ఏమన్నా కనిపిస్తుందేమో. నెమలీలు అయితే చాలా బాగుంటాయి ఇక్కడ. అసలు నెమలీలే బాగుంటాయి అనుకో, కానీ ఇక్కడ అయితే మనం దగ్గర నుంచి చూడొచ్చు.
ఇప్పుడైతే మొత్తం ఫ్రెష్ అప్ అయిపోయి స్టార్ట్ అయితే అవుతున్నాము గుడికి. అభిషేకం చేయించుకోవచ్చు అనమాట శివలింగానికి. సో మేము స్టార్ట్ అవుతున్నాము. అది అసలు నిజంగా అయితే ఎంత బాగా అనిపించింది అంటే చాలా బాగా అనిపించింది. చూసారు కదా, ఇదే రోడ్ అనమాట మా అమ్మమ్మ వాళ్ళ నుంచి.
ఇప్పుడైతే వచ్చేసాము మనం బంగారపు శివలింగం దగ్గరికి. సో చూద్దాం, ఇదే టెంపుల్ అనమాట. అభిషేకానికి వచ్చాము. ఇదిగోండి టెంపుల్. ఇంకా ఉంది లోపలికి. ఇవన్నీ శివలింగాలే, ఒక్కొక్కటి ఒక్కొక్క శివలింగం.
ఇవన్నీ శివలింగాలే, చాలా ఉంటాయి. గోల్డ్ శివలింగ ఇది. మనం ఇటు వెళ్తున్నాం.
భోగాదనురాగ సిద్ధ్యర్థం సన్నేశ్వర సన్నలింగేశ్వర క్షీరజలాభిషేకం భోజనం అర్చనం కరిష్యే. నమశివాయ అభిషేకించాలి. ఈ అమ్మవారి చూడండి, మీరు ఈ సైడ్ నుంచి అమ్మవారు ఈ సైడ్ నుంచి చిన్న ఆ సైడ్ నుంచి అభిషేకించాలి.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అక్క.
నమశివాయ పైన అభిషేకించండి.
ఉమ్.
ఓకే, నమశివాయ అనుకోండి. ఓం గణానాం త్వా గణపతిగం హవామహే, ప్రియాణాం త్వా ప్రియపతిగం హవామహే, నిధీనాం త్వా నిధిపతిగం హవామహే. వసో మమాహమాజాని గర్భతమాతమాజాసే గర్భతమ్మ గణేభ్యోః గణపతిభ్యశ్చ వో నమో నమో. ద్వాదేభ్యో వాతపతిభ్యశ్చ వో నమో నమో. వృస్తేభ్యో వృస్తపతిభ్యశ్చ వో నమో నమో. విరూపేభ్యోః విశ్వరూపేభ్యశ్చ వో నమః. నమశివాయ అభిషేకించండి. ఓం నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. వామదేవాయ నమః. జ్యేష్ఠాయ నమః. శ్రేష్ఠాయ నమః. రుద్రాయ నమః. కాలాయ నమః. కలవికరణాయ నమో బలాయ నమో బలవికరణాయ నమో బలప్రమదనాయ నమః సర్వభూతధమనాయ నమః మనమనాయ నమః. ఓం అగ్నిచ్చ మామయింద్రచ్చ మే సోమచ్చ మామయింద్రచ్చ మే సవితా చ మా మయింద్రచ్చ మే సరస్వతిచ్చ మామయింద్రచ్చ మే పూషా చ మా మయింద్రచ్చ మే వరుణచ్చ మామయింద్రచ్చ మే మిత్రా చ మా మయింద్రచ్చ మే త్వష్టా చ మా మయింద్రచ్చ మే విశ్వంచ మా మయింద్రచ్చ మే విష్ణుంచ మా మహేంద్రచ్చ మే హంతరిక్షంచ మా మహేంద్రచ్చ మే భౌమచ్చ మా మహేంద్రచ్చ మే విశ్వంచ మా మహేంద్రచ్చ మే బృహస్పతిచ్చ మా మహేంద్రచ్చ మే ప్రజాపతిచ్చ మా మహేంద్రచ్చ మే. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ తన్నాః రుద్రః ప్రచోదయాత్. వాగేశ్వరే చ విద్మహే కామేశ్వరే చ ధీమహి తన్నాః శక్తిః నమః. ఓం శ్రీ ఈశానాయ నమః. ఓం శ్రీ తత్పురుషాయ నమః. ఓం శ్రీ అఘోరేభ్యో నమః. ఓం శ్రీ ప్రథమాయ నమః. ఓం శ్రీ మధ్యమాయ నమః. ఓం శ్రీ ఊర్ధ్వాయ నమః. ఓం మృత్యుంజయాయ రుద్రాయ నీలకంఠాయ శంభవే. సామర్లు ముట్టుకోండి, కన్నులు కట్టుకోండి. విశ్వేశ్వరారూపక్షః విశ్వరూపః సదాశివం శరణం భవభూతేశః కరుణాకర శంకరః. అలా ఉండండి. ఫలాలు సమర్పించండి. అక్కడ తీసుకోండి. అక్కడ లాస్ట్ సైడ్ వన్ చెంబు తీసుకోండి. మీరు పట్టుకోండి.
మాకైతే దర్ అభిషేకం అయితే కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ మేము అమ్మవారిని చూడడానికి అయితే వెళ్తున్నాము. ఇక్కడ మనం ఎండు కొబ్బరి దాంట్లో వేస్తే చాలా మంచిది. అక్కడ ప్రదక్షిణాలు చేసి అదే నేను చేస్తున్నాను. ఎండు కొబ్బరి వేసి అక్కడ విభూతిని నేను బొట్టుగా పెట్టుకుంటున్నాను. చాలా అంటే చాలా మంచిది. ఇదిగోండి ఇప్పుడే మేము వెళ్తున్నాము. చాలా అంటే చాలా అమ్మవార్లు ఉంటారు అక్కడ. అన్ని దేవతలు కలు కలిసి ఉంటారు. ఎంత బాగుంటుంది అంటే చాలా బాగుంటుంది. అటు ఇటు చూసారు చూస్తున్నారు కదా, చూడండి. ఒక్కొక్కరు ఒక్కొక్క దేవుళ్ళు అన్నమాట. చాలా మహిమ ఉంటుంది. మనకు కూడా తెలీదు ఇంతమంది దేవతలు ఉంటారా అని. కానీ నిజంగా చూస్తే నాకైతే బాగా అనిపించింది. ప్రతి ఒక్కరిది వాళ్ళ నేమ్ ఏంటి అనేది ఆ విగ్రహం కింద మనకి మెన్షన్ చేశారు. ఆ నేమ్ ఏంటి అదంతా. అది చూస్తున్నారు కదా, ప్రతి విగ్రహాన్ని ఎంత డీటెయిల్గా ఉందంటే చాలా డీటెయిల్గా ఉంది. మనం ఒక్కొక్కసారి అయితే కన్ఫ్యూజ్ కూడా అవుతాము శివుడేనేమో అని, కానీ శివుడు కాదంట, కింద ఇంకో నేమ్ ఏదో ఉంది. అది సరస్వతీదేవి. అందరూ ప్రతి దేవుళ్ళు దేవతలు అనేది ఇక్కడ ఉంటారు. నవదుర్గలు కూడా ఉంటారు ఇక్కడ. అది
అధిపతి ఇందాక ఆయన ఆయన చేత తీపిచ్చాడు.
ఆ, అవును, మనం స్వాహ అంటే అగ్యం పోస్తారు కదా,
స్వాహాదేవి. స్వాహాదేవి మామూలుగా మనం ఆద్య వేసేది, హోమంలో వేసేది స్వాహాదేవి.
ఆద్యాన్ని పోసినప్పుడు స్వాహాదేవి
మన పితృదేవతలకి అధిపతి.
హాయ్ ఫ్రెండ్స్, ఈ గుడి యొక్క విశిష్టత మా అమ్మమ్మ మా పిన్ని చెప్తారు, చూడండి. చెప్పమ్మమ్మ.
ఈ క్షేత్రాన్ని
అంటే అసలు ఏంటి, ఎలా వచ్చినాయి ఇన్ని శివలింగాలు, ఇన్ని ఇలా ఎలా తీశారు అని.
ఇవన్నీ సహస్ర శివలింగానికి ఒక్కొక్క నామంలో ఒక్కొక్క శివలింగాలు. ఇవన్నీ సన్నిధానంలో ఉన్న ప్రతి ఒక్కటి ఒక్కొక్క శివలింగం ఒక్కొక్క సహస్రనామంలోవి. నెక్స్ట్ ఇప్పుడు వెనకాల మనకు కనిపిస్తున్న విగ్రహాలు వచ్చేసి ఈ క్షేత్రానికి కా క్షేత్రపాలకుడు
క్షేత్రపాల
ఓకే
కాలభైరవుడు, శివుడు, నెక్స్ట్ జగదాంబ, పంచలోహ శివలింగము, అష్టలోహ శివలింగాలు,
ధన శివలింగేశ్వరుడు, ధన
ధనశివలింగేశ్వరుడు, ధనశివలింగేశ్వరుడు, భస్మ శివలింగేశ్వరుడు. నాదా
కదా, ఇది శ్రీచక్రం అన్నమాట. శ్రీచక్రం కుంకుమార్చన అంటే భక్తులు ఎవరైనా వచ్చి కుంకుమ అర్చన చేయించుకోవాలి అని అంటే ఇది ఇక్కడ చేయించుకుంటారు అని అంట. ఇది
ప్రతిష్ఠ చేసిన శ్రీచక్రం కూడా ఇక్కడ ఉంది.
ప్రతిష్ఠించింది అంటే ఇది
శ్రీచక్రం
ఇది బ్లాక్ స్టోన్ లో ప్రతిష్ఠించిన శ్రీచక్రం. ఇది లోపల వచ్చేసి కామేశ్వరి కామేశ్వరులు అండ్ తర్వాత దాంతో పాటు పంచలోహ శ్రీచక్రాలు,
నలభై రెండు
నలభై రెండు శ్రీచక్రాలు.
అక్కడ
మావి ఇక్కడ పెట్టండి.
చాలా
సరేనండి. ఈ శివలింగం మొక్క శివలింగేశ్వరుడు. ఈ శివలింగాన్ని కౌగులించుకుని మన ఒక కోరిక మూడు మూడు ప్రదక్షిణలు చేసి మన మనసులో ఏ కోరిక అయితే ఉంటుందో ఒక్కటే ఒక కోరిక కోరుకోవాలి.
మూడు ప్రదక్షిణలు చేసి
కోరుకుంటే అది నెరవేరిన తర్వాత మనం ఏదైతే అనుకుంటున్నామో దాన్ని సమర్పించుకోవాలి. ఇక్కడ
అది కదా. ఇదైతే మనం మూడు ప్రదక్షిణాలు చేసి శివుణ్ణి కౌగిలించుకొని మన కోరిక ఏంటో చెప్తే శివుడు మన కోరిక తప్పనిసరిగా తీర్చుతారని చెప్పేసి ఇక్కడ నమ్మకం అనమాట. సో మీరు ఇక్కడ గనక వస్తే ఇది మట్టికి దర్శించుకోండి.
చుట్టూ మూడు సార్లు ప్రదక్షిణ చేసి కోరిక లేని కోరిక లేదా సమస్య ఏదో ఒకటి మాత్రమే మొక్కుకొని శివుణ్ణి కౌగులించుకొని మూడు సార్లు చెప్పవలెను. కోరిక లేదా సమస్య తీ తీరితే ఏమి సమర్పిస్తారో కూడా శివునికి చెప్పవలెను. ఏదమ్మాదా శ్రీ కామేశ్వరి కామేశ్వర శ్రీచక్ర ఆలయంలోని పంచలోహ శ్రీచక్రేశ్వరి కామేశ్వరులు ఎనిమిది శివలింగాలు, నలభై మూడు శ్రీచక్రాలు.
ఇది చూసారా ఫ్రెండ్స్ ఎంత బాగుందంటే, ఇది మహా మహామేరు శ్రీచక్ర ఆలయంలోని ఏడడుగుల పంచలోహ మహారుద్రుడు అనమాట. పన్నెండు శివలింగాలు, డెబ్బై రెండు శ్రీచక్రాలు దర్శనం చేసుకోండి. ఇదిగోండి చూసారా, ఇవన్నీ శ్రీచక్రాలు శివలింగాలు అనమాట.
అసలు ఎంత బాగుంటుందంటే ప్రతి శివలింగం చూస్తే చాలా డిఫరెంట్గా అయితే ఉంటాయి అన్నమాట ఈ శివలింగాలు. చూసారా, రుద్రుడు, మహారుద్రుడు ఎంత పెద్దగా ఉన్నారంటే మనకి ఎంత మంచి దర్శనం ఇస్తున్నారంటే అంత మంచి దర్శనం ఇస్తున్నారు. సో ఇది శ్రీచక్రాలు చూసారా, అన్నీ అన్నీ ఇవన్నీ శ్రీచక్రాలే, అన్నీ శ్రీచక్రాలు. కానీ నిజంగా చెప్తున్నాను, ఈ ఈ టెంపుల్ కనుక వస్తే చాలా పీస్ఫుల్గా ఉంటుంది, చాలా మనశ్శాంతిగా ఉంటుంది. ఏదో మన సొంతంగా అంటే ప్రతి దగ్గర మనకి రష్ అలా ఇలా అన్నీ ఉంటుంది కదా, ఇక్కడ రష్ ఉంటుంది. కానీ కొన్ని కొద్దిగా ఫ్రీ టైంలో మనం కనుక వస్తే ఈ టెంపుల్కి చాలా ఫ్రీగా మనం దర్శించుకోవచ్చు. మంచి దర్శనం అయితే ఉంటుందన్నమాట మన శివుడిది. శివుడే కాదు, ఇక్కడ బాబా అందరూ ఉంటారు, మంచిగా ఉంటుంది ఇది. ఇదే అన్నమాట. అది చూసారా, ఇది చాలా పెద్దది అనమాట. ఇది ఇది కూడా శివలింగం. ఇక్కడ అభిషేకాలు జరుగుతూ ఉంటాయి. ఈ స్వామీజీ, ఇక్కడ ఉన్న స్వామీజీ అభిషేకాలు చేస్తారు. స్వామీజీ ఈయనే. ఇక్కడ దసరా పండగ చాలా బాగా జరుగుద్ది. ఇది దసరాలో అయితే రష్ ఉంటుంది కానీ చాలా బాగా అయితే జరుగుద్ది. ఇవి ఇదన్నమాట. అమ్మ వీటి గురించి చెప్తావా?
నూట ఎనిమిది శ్రావణ మాసంలో మొన్న నూట ఎనిమిది రుద్ర శివలింగాలు నూట ఎనిమిది పేర్ల మీద రుద్ర నమకా మంత్రంలో ఉన్న మూడు వందల ముప్పై మూడు మంత్రాలతోటి ప్రతిష్ట ప్రారంభించారు. దానిలో భాగంగా మొన్న శ్రావణ మాసంలో నూట ఎనిమిది రుద్ర శివలింగాలు ప్రతిష్ట జరిగినది.
అయితే మనం శ్రీచక్రం చూడడానికి వెళ్తున్నాం. ఇది శ్రీచక్ర మహాలయం అన్నమాట. ఇది చూడండి,
తొమ్మిది అడుగులు
అరవై నాలుగు కోట్ల దేవతలు కొలువై ఉండే పంచలోహ శ్రీచక్రమును కుంకుమార్చన చేసే
చేసుకుంటావా?
శీఘ్రమే ఇష్టమ సిద్ధి, అష్టమైశ్వర్య ప్రాప్తి, సర్వ సౌభాగ్య ప్రాప్తి కలుగును.
శుక్రవారం కదా కుంకుమార్చన.
ఇది దర్శనం, ఇది వెళ్ళే దర్శనం. చూసారా శ్రీచక్రం ఇది చాలా అయితే చాలా పెద్ద శ్రీచక్రం. చిన్న చిన్న శ్రీచక్రాలు కూడా చాలా అయితే చాలా ఉన్నాయి.
మల్లీశ్వర ఆంటీ కుంకుమార్చనకి రండి.
ఎంత బాగున్నదంటే ఇది. ఇక్కడ మనం కుంకుమార్చన కూడా చేయించుకోవచ్చు. అవి మనీ ఉంటుంది కానీ చేయించుకుంటే చాలా మంచిది. ఎందుకంటే చాలా దేవతలు అనేది కొలువై ఉంటారు కదా ఈ శ్రీచక్రంలో. అసలు శ్రీచక్రం అంటేనే చాలా మహిమ గలది. అందుకే ఈ శ్రీచక్రాన్ని ఇంట్లో ఉంచుకున్న చాలా మంచిది అని అంటారు. ఇది.
ఓం శ్రీచక్ర మహామేరవే నమ శివాయ స్వాహ.
ఓం సీతకల మహామేరవే నమ శివాయ స్వాహ.
మళ్ళీ చెప్పు.
ఓం సీతకల మహామేరవే నమ శివాయ స్వాహ.
అది మంత్రం. మా తమ్ముడు మంత్రం కూడా చెప్తున్నాడు.
మల్లీశ్వర అంటే ఒకసారి మేము తిరిగి రావచ్చా మల్లీశ్వర ఆంటీ?
ఇవన్నీ శ్రీచక్రాలు అన్నమాట, ప్రతిష్ఠించిన శ్రీచక్రాలు. అంటే భక్తులు ఉంటారు కదా స్వామీజీ దగ్గర, కొంతమంది భక్తులు ఉంటారు. వాళ్ళ ఇష్ట ప్రకారం వాళ్ళకి కావాలని వాళ్ళు శ్రీచక్రాన్ని ఇక్కడ ప్రతిష్ఠించుకున్నారు. ఇవి చాలా మహిమ గలవి. ఇవి ఎన్ని ఉంటాయి అంటే చాలా ఉంటాయి. బయట చదివాను కదా డెబ్బై రెండు శ్రీచక్రాలు అని చెప్పేసి అన్నీ అన్నమాట. అంటే ఇక్కడికి వచ్చామంటే ఏదో పవర్ పవర్ ఉంటుంది, అంత పవర్ మనలో ఉంటుంది. ఏముండదు, చాలా మనశ్శాంతిగా ఉండి చాలా మంచిగా ఉంటామన్నమాట. ఏముండదు, చాలా క్లైమేట్ కూడా చాలా బాగుంటుంది. అవి చిన్న శ్రీచక్రాలు, ఇవి ఇంట్లో ఉంటే చాలా మంచిది. అంటే మా మమ్మీ కూడా తీసుకున్నారు. ఇంట్లో రోజు మనం శ్రీచక్రాన్ని పూజ చేసుకుంటే అన్ చాలామంది దేవతలకు మనం ఒకేసారి పూజ చేసుకున్నట్టు. ఇవి అది చిన్న శ్రీచక్రాలు అన్నమాట. ఇది మన ఇంట్లో ఉంచుకోవచ్చు శ్రీచక్రాలని. కానీ ఏంటంటే ఎంతో అదృష్టం ఉంటేనే కానీ శ్రీచక్రాలు కానీ ఇవి కానీ మన ఇంట్లోకి రావు అని అంటారు. అది
ఇక్కడ ఒక్కొక్క శ్రీచక్రానికి ఒక్కొక్క పేరు ఉంటుంది అనమాట.
చూద్దాం. ఇది కుంకుమార్చన.
ఇప్పుడు మేము పూజ చేసే శ్రీచక్రం ఏంటంటే
మా పిన్ని వాళ్ళు ప్రతిష్ఠించుకున్నారు. మా పిన్ని అంటే ఇందాక మాట్లాడారు కదా మా పిన్ని, వాళ్ళు ప్రతిష్ఠించింది ఇది. సో మేము కూడా ఆ దానికే పూజ చేస్తున్నాము, ఆ శ్రీచక్రానికే.
నేను చదవనా వేసుకుంటారా చెప్తాను.
అంటే మనం అందరు దానికి మనం పూజ చేయకూడదు అనమాట. స్పెసిఫిక్గా కొన్ని ఉంటాయి. మనం ముందుగానే ఏ ఏ అమ్మవారికి పూజ చేయాలని అనుకుంటున్నాము అని అని చూసుకోవాలి.
వేసేసుకోమ్మా, నేను ఇంటి దగ్గర వెళ్ళి చేస్తాను.
మేమైతే మా పిన్ని ప్రతిష్ఠించిన దానికి మేమైతే పూజ చేసుకుంటున్నాము.
శ్రీకర్త్యే నమః. ఓం పద్మా పద్మాత్మికాయే నమః.
ఇది ఆ శ్రీచక్రం మా పిన్ని పెట్టుకుంది.
దేవ్యే నమః. ఓం సదాశివ మహాసఖ్యే నమః.
అంతే, బంగారపు శివలింగం అయితే చూసారు కదా, ఇదే అది నిజమైన బంగారపు శివలింగము. ఇదంతా ఇలా ఉంటుంది. Thank you for watching. Please like, share and subscribe to my channel.